Hi friends, welcome to my channel ismart durga. ఈరోజు వీడియో ఏంటి అనుకుంటున్నారా? వీడియో అయితే చాలా చాలా బాగుంటుంది, అస్సలు స్కిప్ కాకుండా లాస్ట్ వరకు చూసేయండి, ఓకేనా? సో వీడియోలో ఏంటి, ఎక్కడికి వెళ్తున్నా, ఏంటి ఏంటి ఎప్పుడు తిరగటమేనా ఇది అది అని చెప్పి ఏంటో వీల్లేదు నాకు ఇది చేస్తున్నట్టు చాలామంది కొంతమంది కమెంట్స్లో నన్ను క్వశ్చన్ చేస్తున్నారనమాట. సో వాళ్ళకి ఆన్సర్ ఏంటి అని అంటే, ఏంటి ఇయర్లో వచ్చేవే ఒక్కసారి వస్తాయి సమ్మర్ వెకేషన్. ఆ సమ్మర్ వెకేషన్ మనం ఎంజాయ్ చేయకపోయినా పిల్లలు ఉంటారు కదా, వాళ్ళ కోసమైనా వెళ్ళాల్సి వస్తుంది. సో అందుకోసం అనమాట. దట్టు మా ఫ్యామిలీ టైం మాకు ఉండాలి కదా. సో అది వీళ్ళు కొన్ని కమెంట్స్ చూసాను అనమాట నేను. వీళ్ళేదో మాకు డబ్బులు ఇచ్చేస్తున్నట్టు, వీళ్ళేదో నన్ను <laughs> దగ్గరుండి తీసుకెళ్తున్నట్టు ఇలా కమెంట్స్ చదివాను అనమాట. నాకు ఎందుకో నవ్వు వచ్చింది ఫస్ట్, తర్వాత కోపం వచ్చింది. సో అది అనమాట మ్యాటరు. ఏంటి మీరు ఎక్కడికి తిరిగితే మాకెందుకు అని చెప్పేసి అంటున్నారు. మిమ్మల్ని చూడమని నేనేం చెప్పలేదండి. నేను బయటికి వెళ్ళాను, నా మెమరీస్ అవన్నీ కూడా నేను పెట్టుకుంటున్నా యూట్యూబ్లో, అది నా ఇష్టం. మిమ్మల్ని మీరు చూడండి చూడండి అని నేనేం చెప్పలేదు కదా. సో అది అనమాట. ఏంటో కమెంట్ చేస్తే కొంతమంది సూపర్ డూపర్ కమెంట్ చేస్తుంటారు, నాకు అర్థం కాదు. అది అనమాట. వాళ్ళకి కావాల్సినవి చెయ్యాలి అని అంటే అన్ని టైమ్స్ అన్ని వేళలా అవ్వదు కదా. సో అది అనమాట మ్యాటర్ అక్కడ. ఇంకా ఏంటి అని అంటే, సో అవన్నీ వదిలేయాలండి, ఎందుకులేండి. కానీ మనకి నేను ఎప్పుడు అసలు కమెంట్స్కి రియాక్ట్ అవ్వను, కానీ ఎందుకు ఆ కమెంట్ చూడగానే నాకు రియాక్ట్ అవ్వాలనిపించింది, అందుకే రియాక్ట్ అయ్యాను. సో అది అనమాట. ఇప్పుడు ఏంటి అని అంటే, ఇప్పుడు కూడా ఏదో తిరగడానికి అలా అని చెప్పేసి వెళ్ళట్లేదు, షాపింగ్. ఆ షాపింగ్ కూడా దేనికి అని అంటే, పిల్లలు స్కూల్ స్టార్ట్ అయ్యాయి కదా, బ్యాక్ టు స్కూల్ అనమాట. బ్యాక్ టు స్కూల్ అని అంటే అందరికీ తెలుసు. ఏంటో బాబు ఇయర్ ఇయర్కి ఇలా అంటే అలా పెరిగిపోతున్నారు, నాకు అర్థం కావట్లేదు. మేము లాస్ట్ ఇయర్ తీసుకున్నాను షూస్, ఇంకా వన్ ఇయర్ కూడా అవ్వనే అవ్వలేదు, మిడ్లో తీసుకున్నాను, అప్పుడే అసలు సరిపోవట్లేదు ఆ షూస్ మళ్ళీ అని చెప్పేసి ఇప్పుడు షూస్, యూనిఫాము అన్నీ కూడా పుట్టయిపోయావన్నమాట. ఇంకా అవన్నీ మార్చాల్సి వస్తుంది. సో అందుకని చెప్పేసి వెళ్తున్నాం అనమాట, మ్యాటర్ అది. సో ఏం తీసుకున్నాం ఏంటంటే అవన్నీ కూడా చూపిస్తాను, ఓకే.
అయ్యో కనపడట్లేదండి ఫ్లైట్.
అసలు నిజంగా పిల్లల్లో ఎన్ని విషయాలు తెలుసుకోవచ్చా అని నాకు అనిపించింది ఇప్పటి వరకు.
అదే ఫ్లైట్ కనపడట్లే. అది నార్మల్ ఫ్లైట్ కాదు బాబు, కార్గో.
అంటే ఇప్పుడు మేము నార్మల్గా పేరెంట్స్ ఎప్పుడు కూడా పిల్లలకి ఇలా ఉండాలి అలా ఉండాలి అన్నీ చెప్తూ ఉంటారు కదా, కానీ పిల్లల ద్వారా కూడా మనం చాలా తెలుసుకోగలుగుతాం అనమాట.
ఇలా కార్గో కాదు, ప్లేన్ ఉంటది కదా,
నేను ఎస్పెషల్లీ నేను బండి మీద వెళ్ళేటప్పుడు సైలెంట్గా అస్సలు నన్ను ఏదో ఒకటి మాట్లాడుతూనే ఉంటానన్నమాట.
మామూలు ప్లేన్ ఎలా వెళ్తుందా, దానికి ఫ్యాన్స్ తిరుగుతూ ఉంటాయి కదా, అలాంటిది అది.
అప్పుడు వాడు చెప్తున్నాడు, నీకు విషయం తెలుసా అమ్మా, థండర్స్ వచ్చేటప్పుడు పిడుగులు పడతాయి కదా, ఆ పిడుగు పడేటప్పుడంట మన హెయిర్ పైకి లెగిస్తుందంట. అప్పుడు ఆ టైంలో పిడుగు పడుతుంది అని తెలుస్తుంది అనమాట, అక్కడ ఇండికేషన్ అంట అది. అదొక విషయం చెప్తున్నాడు. తర్వాత మా పైనుంచి ఒక ఫ్లైట్ వెళ్ళిందనమాట. అది నీకు విషయం తెలుసా, అది నార్మల్ ఫ్లైట్ కాదు అని చెప్పేసి అన్నాడు. అవునా ఏంటి అని అంటే కార్గో ఫ్లైట్ అన్నాడు. నీకెలా తెలిసింది అంటే నార్మల్గా అయితే దీనికి వీల్స్లా ఉంటాయి కదా, దీనికి దీనికి ఉంటాయి, అవి తిరుగుతూ ఉంటాయి, మామూలు వాటికి అలా ఉండదు అని ఏదో వేరియేషన్ చెప్పాడనమాట. ఓ అవునా ఓర్ని అంటే అసలు ఎంత అబ్జర్వ్ చేయలేనట్టే అనిపించాడు. జస్ట్ ఇలా వెళ్తుంది, నేను చూసాను వాడు చూసాము, బట్ నేను నార్మల్ ఫ్లైట్ అనుకున్నాను, నాకు అంత వేరియేషన్ ఏం తెలియలేదు. వాళ్ళు చెప్తూ ఉంటే ఓహో అవునా అని అనుకున్నాను అనమాట. కార్గో అంటే గూడ్స్ అన్నీ ఉంటాయి కదా, ప్యాసింజర్స్ ఎవరు ఉండరు అని చెప్తున్నాడు అనమాట. అప్పుడు అనిపించింది వావ్ ఎన్ని విషయాలు తెలుస్తున్నాయి అని చెప్పేసి అని. సో అలా అనమాట. ఇంకా అక్కడి నుంచి ఇంకా మా వారేమో కొంచెం యూనిఫామ్స్ అవి తీసేసుకున్నాం, అయిపోయింది. వీడు చూడండి అప్పుడే బండి తీసేయడానికి రెడీ అయిపోతున్నాడు. ఈయన బండి పెట్టేసి వేరే దగ్గరికి వెళ్ళారు, మీరు ఇక్కడ ఉండండి అని చెప్పేసి అని. ఈలోపు మనం కొంచెం నేను అలా విహారయాత్రలు చేస్తూ ఉంటుంటే మా వాడు బండి తీయడానికి రెడీ అవుతున్నాడు. నేను చెప్పాను బాబు ఇంకా చాలా టైం ఉంది, అంత అవసరం లేదు అప్పుడే అని చెప్పేసి అంటే, లేదు నేను బండి మేనేజ్ చేయగలనా లేదా చెక్ చేద్దామని అని చెప్తున్నాడు అనమాట. సరే అయితే నేను తీస్తాను అన్నాను అనమాట. మళ్ళీ దానికి ఒప్పుకోవట్లేదు, వాడే ఒప్పుకోవట్లేదు అసలు. ఎందుకంటే నువ్వు తీస్తే నేనంటే బ్యాలెన్స్ కాసుకోలేనంట, వాడు బ్యాలెన్స్ కాసాడు బట్ నేనైతే బ్యాలెన్స్ కాసుకోలేనంట నాకు చెప్తున్నాడు అనమాట. ఏంటో పిల్లలు చూస్తుండగానే ఎంత పెద్దవాళ్ళు అయిపోతూ ఉంటారో కదా అనిపించింది అనమాట. సో అది మ్యాటర్ అక్కడ. ఇంకా అక్కడి నుంచి యూనిఫామ్స్ అయితే తీసేసుకొని బయటకు వచ్చాము. బయటకు వచ్చిన తర్వాత ఆయన వేరే పని ఉందని అక్కడికి వెళ్ళారు. మేము అలా రోడ్డు మీద అయితే వెయిట్ చేస్తూ ఉన్నాం అనమాట. సో అది ఇంకా అక్కడి నుంచి అలా వెళ్ళిన తర్వాత ఒక దగ్గర ఏమైందంటే రోడ్డు అలా వెళ్తూ ఉంటుంటే పాపం ఇద్దరు అబ్బాయిలు బండి ఏమీ వెనక గుద్దలేదు, ముందు ఏమీ గుద్దలేదు, కానీ పడిపోయారనమాట. ఏంటైందంటే బండి స్కిడ్ అయిపోయిందనమాట. వర్షం పడుతుంది కదా, ఫుల్గా కూడా పడట్లేదు వర్షం, చిన్న చిన్నగా పడుతూ ఉంది. దానివల్ల రోడ్లంతా కూడా వెట్ డ్రై అలా ఉన్నట్టు ఉండడం వల్ల ఏంటో కానీ లక్కీగా ఏమీ కాలేదు. వెంటనే అందరూ వచ్చి మిగతా బస్సులు వాటిని రాకుండా ఆపేశారనమాట. సో అమ్మయ్య, సో అది అనమాట. ఇంకా అక్కడి నుంచి మళ్ళీ స్టార్ట్ అయిపోయాము. ఇంకా ఇంటికైతే వచ్చేస్తూ ఉన్నాం అనమాట. ఇంకా ఇంటికి వచ్చిన తర్వాత ఏదో కొంచెం పకోడీ ఏదో తీసుకుందాము అని చెప్పేసి చెప్తూ ఉంటుంటే, లేదు లేదు వద్దు, ఇంట్లో ఏదైనా చెయ్యు అని చెప్తూ చెప్తున్నారనమాట. అలా ఉంటుంది పిల్లలతోని. ఇంకా ఫుల్గా అయిపోయింది షాపింగ్ అన్నీ అయిపోయిన తర్వాత అసలు క్లైమేట్ ఒకటి చల్ల చల్లగా కూల్ కూల్గా ఉంది, భలే అనిపించింది అనమాట. మంచిగా మస్తుగా ఎంజాయ్ చేసాము. డ్రైవింగ్ కూడా నాకు చాలా ఇష్టం, లాంగ్ డ్రైవ్ అది కూడా బైక్ మీద అయితేనే నాకు చాలా ఇష్టం అనమాట. సో ఇక్కడైతే నేను ఇంకా పకోడీ తీసుకోవాలి, ఆపోజిట్ దీనికైతే వెళ్తున్నా అనమాట.
ఎందుకు మళ్ళీ రోడ్ క్రాస్ చేసి ఇది అవ్వటం అని చెప్పేసి నేనే వెళ్తా అని చెప్పేసి వెళ్తున్నా అనమాట. ఇంకా అలా వెళ్ళిన తర్వాత ఇక్కడ ఈ ఏరియా ఎవరైనా కనిపెట్టి ఉంటే, ఈ ఏరియాలో ఎవరైనా ఉంటే నాకు కమెంట్ చేయండి, ఓకేనా? ఏరియా ఎక్కడ ఏంటి అనేది తెలిస్తే మాత్రం కమెంట్ చేయండి, ఓకే? సో అది అనమాట. ఇంకా పకోడీ ఇక్కడే యాక్సిడెంట్ అయింది యాక్చువల్లీ, ఆ ముందు అనమాట, ముందున అయింది. ఆ క్లిప్ నేను తీయలేదు. సో అది అనమాట. అప్పుడు ఆ యాక్సిడెంట్ అయిన తర్వాత ఈ సిచ్యువేషను అప్పుడు అనిపించింది. యాక్సిడెంట్ చూడగానే అమ్మో ఎంత ఇదయిందో కదా, అమ్మయ్య దేవుడా పోనీలే మంచిగా అంతా మంచిగా అయిందిలే అని అనుకున్నా అనమాట. ఇంకా ఏం జరగలేదు అని చెప్పేసి అని ఇంకా అయిపోయింది. పకోడీ అయితే తీసుకొని ఇంకా వచ్చేస్తున్నాను, అదే నా చేతిలో ఉన్నదే అనమాట. ఇంకా అక్కడి నుంచి మేమైతే బాయ్ బాయ్ చెప్పేసి ఇంటికైతే వచ్చేసాము. ఇంటికి వచ్చిన తర్వాత యాజ్ యూజువల్ రైస్ పెట్టుకుంటున్నాను అనమాట. రైస్ పెట్టేసి అలాను తోటకూర ఉంది, ఇంకా పకోడీ ఫుల్గా కుమ్మేయచ్చు అని చెప్పేసి అని. సో ఇదే అనమాట, జస్ట్ ఒక వ్లాగ్ మీతో షేర్ చేసుకున్నాను, నా బయట అవుటింగ్ వ్లాగ్ అనుకోవచ్చు. సో వైజాగ్ వాళ్ళు ఎవరైనా ఉంటే కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి, హాయ్ చెప్పండి, ఓకేనా? ఇంకా ఎలాంటి వ్లాగ్స్ కావాలి ఏంటి అనేది నా కమెంట్ బాక్స్లో అయితే కమెంట్ చేసేయండి. అంతా ఎలా ఉన్నారు ఏంటి, బాగున్నారా? మళ్ళీ ఒక మంచి వీడియోతో మీ ముందుకైతే వచ్చేస్తాను. ఇట్లు మీ ismart.